ఎనీ ఆఫ్ లేదా ఎనీ వన్ ఆఫ్ అనగా త్రీ ఆర్ మోర్ ముగ్గురు లేదా ఎక్కువ సంఖ్యలో ఉండటమని తెలియజేయడం జరుగుతుంది ఎనీ ఆఫ్ ని ఎప్పుడైనా కనవని సెంటెన్స్ రూపొందించాల్సినటువంటి పద్ధతి ముందుగా ఎనీ ఆఫ్ తీసుకొని ప్లస్ సబ్జెక్ట్ ప్లస్ హెల్పింగ్ వర్బ్ ప్లస్ వర్బ్ ని ఉపయోగించడం జరుగుతుంది లేదా సబ్జెక్ట్ ప్లస్ ప్లస్ హెల్పింగ్ వర్బ్ ఎనీ ఆఫ్ యూ కెన్ కమ్ హియర్ మీలో ఎవరైనా ఒకరు ఇక్కడికి రావచ్చు ఇలా ముగ్గురు లేదా ముగ్గురు కంటే ఎక్కువగా ఉండి ఆ ఎక్కువగా ఉన్న అందరిలో నుండి ఎవరైనా ఒకరు మాత్రమే చేయవచ్చు అని తెలియజేయడానికి ఎనీ ఆఫ్ లేదా ఎనీ వన్ ఆఫ్ ని ఉపయోగించడం జరుగుతుంది నీదర్ ఆఫ్ అనగా ఇద్దరిలో ఎవరూ చేయరు నీదర్ ఆఫ్ యొక్క సెంటెన్స్ ని రూపొందించాల్సినటువంటి విధానం ముందుగా నీదర్ ఆఫ్ ప్లస్ సబ్జెక్ట్ ప్లస్ సింగులర్ హెల్పింగ్ వర్బ్ ప్లస్ ఉపయోగించడం జరుగుతుంది నీదర్ ఆఫ్ దిస్ వర్క్ వారిద్దరిలో ఈ పనిని చేయరు ఎప్పుడైనా కానివ్వండి ఇద్దరు వ్యక్తులు ఉండి ఆ ఇద్దరిలో ఎవరూ చేయరు అని తెలియజేయడానికి నీదర్ ఆఫ్ ని ఉపయోగించడం జరుగుతుంది అంతేకాకుండా నీదర్ ఆఫ్ ని మనం ఉపయోగించినప్పుడు ఆ సెంటెన్స్ లో చెప్పేటువంటి హెల్పింగ్ వర్బ్ తప్పకుండా సింగులర్ హెల్పింగ్ వర్బ్ మాత్రమే ఉండాలి నన్ ఆఫ్ నన్ ఆఫ్ అనగా ఆర్ మోర్ ముగ్గురు లేదా ఎక్కువ సంఖ్యలో ఉండడం అని తెలియజేయడానికి నన్ ఉపయోగించడం జరుగుతుంది సెంటెన్స్ రూపొందించాల్సినటువంటి విధానం నన్ ఆఫ్ ప్లస్ సబ్జెక్ట్ ప్లస్ సింగులర్ లేదా ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ ని తీసుకుని ప్లస్ వర్బ్ ని ఉపయోగించడం జరుగుతుంది నన్ ఆఫ్ దెమ్ ఆర్ కమింగ్ వారిలో ఎవరూ రావడం లేదు ఇలా ఆఫ్ అని అనగా ముగ్గురు వ్యక్తులు లేదా ముగ్గురి కంటే ఎక్కువ సంఖ్యలో ఉండి ఆ సంఖ్యలో ఉన్న వారందరిలో ఎవరు కూడా చేయరు అని తెలియజేయడానికి నన్ ఆఫ్ ని ఉపయోగించడం జరుగుతుంది అంతేకాకుండా నన్ ఆఫ్ ని ఉపయోగించినప్పుడు స్పోకెన్ ఇంగ్లీష్ ప్రకారంగా ఎక్కువగా ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ని ఉపయోగించడం జరుగుతుంది కానీ సింగులర్ని ని చాలా తక్కువగా ఉపయోగించడం జరుగుతుంది కానీ సింగులర్ ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ని రెండింటిని కూడా ఉపయోగించడం జరుగుతుంది ఈధర్ ఆఫ్ అనగా ఇద్దరిలో ఒకరు మాత్రమే ఈధర్ ఆఫ్ ని సెంటెన్స్ రూపొందించాల్సినటువంటి విధానం ఈధర్ ఆఫ్ ప్లస్ సబ్జెక్ట్ ప్లస్ హెల్పింగ్ వర్బ్ ప్లస్ వర్బ్ ని ఉపయోగించడం జరుగుతుంది ఈధర్ ఆఫ్ యూ కెన్ కమ్ హియర్ మీ ఇద్దరిలో ఎవరైనా ఒకరు ఇక్కడికి రండి ఇలా ఇద్దరు వ్యక్తులు ఉండి ఆ ఇద్దరిలో ఎవరైనా ఒకరు మాత్రమే చేయండి అని తెలియజేయడానికి ఈధర్ ఆఫ్ ని ఉపయోగించడం జరుగుతుంది బోత్ ఆఫ్ అనగా ఇద్దరు బోత్ ఆఫ్ ని సెంటెన్స్ రూపొందించాల్సినటువంటి విధానం ఆఫ్ ప్లస్ సబ్జెక్ట్ ప్లస్ ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ ప్లస్ వర్బ్ ని ఉపయోగించడం జరుగుతుంది వారు ఇద్దరు వస్తున్నారు ఇలా ఏదైనా ఒక ఇద్దరు వ్యక్తులు ఉండి ఆ ఇద్దరికి ఇద్దరు చేస్తున్నారు అని తెలియజేయడానికి వారు ఇద్దరు చేస్తున్నారు అని తెలియజేయడానికి బోత్ ని ఉపయోగించడం జరుగుతుంది అంతేకాకుండా బోత్ ని మనం ఉపయోగించినప్పుడు తప్పకుండా అందులో వాడాల్సినటువంటి హెల్పింగ్ వర్బ్ ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ అయి మాత్రమే ఉండాలి ఆల్ అనగా త్రీ ఆర్ మోర్ ముగ్గురు లేదా ఎక్కువ సంఖ్యలో ఉండడం అని తెలియజేయడం జరుగుతుంది ఆల్ ఆఫ్ తో సెంటెన్స్ రూపొందించాల్సినటువంటి విధానం ఆల్ ఆఫ్ ప్లస్ సబ్జెక్ట్ ప్లస్ ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ ప్లస్ వర్బ్ ని ఉపయోగించడం జరుగుతుంది ఆల్ ఆఫ్ దెమ్ ఆర్ హెల్పింగ్ వారందరూ సహాయం చేస్తున్నారు ఇలా ఆల్ ఆఫ్ అని అన్నట్లయితే ముగ్గురు లేదా ముగ్గురు కంటే ఎక్కువగా ఎందరైతే ఉంటారో అందరూ చేస్తున్నారు అందరూ చేస్తారు అని తెలియజేయడానికి ఆల్ ఆఫ్ ని ఉపయోగించడం జరుగుతుంది అంతేకాకుండా ఆల్ ఆఫ్ ని మనం ఉపయోగించినప్పుడు ఆ సెంటెన్స్ లో తప్పకుండా ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ ని మాత్రమే ఉపయోగించడం జరుగుతుంది వన్ ఆఫ్ అనగా వన్ అవుట్ ఆఫ్ మెనీ అనగా అందరిలో నుండి ఒకరు మాత్రమే చేయడం అని తెలియజేయడం జరుగుతుంది వన్ ఆఫ్ తో సెంటెన్స్ ని రూపొందించాల్సినటువంటి విధానం వన్ ఆఫ్ ప్లస్ ప్లూరల్ నౌన్ ప్లస్ సింగులర్ హెల్పింగ్ వర్బ్ ప్లస్ వర్బ్ ని ఉపయోగించడం జరుగుతుంది నా స్నేహితులందరిలో ఒకరు వస్తున్నారు ఇలా ఎప్పుడైనా కానివ్వండి వన్ ఆఫ్ అని అన్నట్లయితే అందరిలో నుండి ఒకరు మాత్రమే చేయడం అని మీనింగ్ రావడం జరుగుతుంది అంతేకాకుండా ఎప్పుడైనా కానివ్వండి వన్ ఆఫ్ని ని మనం ఉపయోగించినప్పుడు అందులో చెప్పాల్సినటువంటి నౌను ప్లూరల్ నౌ ని మాత్రమే ఉపయోగించడం జరుగుతుంది ఎగ్జాంపుల్ గా ఇక్కడ చూడండి నేను మై ఫ్రెండ్స్ అని చెప్పేసి అన్నాను ఇలా ఫ్రెండ్స్ లేదా కార్స్ లేదా బాయ్స్ లేదా గర్ల్స్ ఇలా ప్లూరల్ నౌ ని మాత్రమే ఉపయోగించాలి కానీ వన్ ఆఫ్ ని ఉపయోగించామని చెప్పేసి అని సింగులర్ నౌ అనగా ఫ్రెండ్ లేకపోతే కార్ లేకపోతే బాయ్ లేకపోతే గర్ల్ ఇలా ఎప్పుడైనా కానివ్వండి సింగులర్ నౌన్ ని మాత్రం ఉపయోగించకూడదు అంతేకాకుండా అందులో చెప్పాల్సినటువంటి హెల్పింగ్ వర్గ్ కూడా సింగులర్ హెల్పింగ్ వర్బై మాత్రమే ఉండాలి ఇలా నేను ఎగ్జాంపుల్ ఈజ్ తీసుకున్నాను ఇక్కడ ఫ్రెండ్స్ అని ఉంది కదా అని చెప్పేసి అని ఆర్ అని హెల్పింగ్ వర్బ్ ని తీసుకోకూడదు ఎప్పుడైనా కానివ్వండి వన్ ఆఫ్ని ని ఉపయోగించినప్పుడు అందులో చెప్పాల్సినటువంటి నవ్వును ప్లూరల్ నవ్ ఉండాలి అందులో చెప్పాల్సినటువంటి హెల్పింగ్ వర్బ్ కేవలం సింగులర్ హెల్పింగ్ వర్బై మాత్రమే ఉండడం జరుగుతుంది మోస్ట్ ఆఫ్ అనగా ఎయిటీ పర్సెంట్ అనగా వందలో ఎనిమిది మాత్రమే అని తెలియజేయడం జరుగుతుంది మోస్ట్ ఆఫ్ తో సెంటెన్స్ ని రూపొందించాల్సినటువంటి విధానం మోస్ట్ ఆఫ్ ప్లస్ ప్లూరల్ ప్లస్ ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ ప్లస్ వర్బ్ ని ఉపయోగించడం జరుగుతుంది మోస్ట్ ఆఫ్ మై ఫ్రెండ్స్ ఆర్ కమింగ్ హియర్ దాదాపుగా నా స్నేహితులు అందరూ ఇక్కడికి వస్తున్నారు దాదాపుగా అని అన్నట్లయితే ఎయిటీ పర్సెంట్ అని మీనింగ్ రావడం జరుగుతుంది ఇలా ఏదైనా ఒకటి పది ఉంది అంటే పదిలో ఎనిమిది అన్నట్టుగా ఇరవై ఉంది అంటే పదహారు అన్నట్టుగా ఇలా హండ్రెడ్లో లో ఎయిటీ పర్సెంట్ అని మాత్రం తెలియజేయడానికి మనం మోస్ట్ ఆఫ్ ని ఉపయోగించడం జరుగుతుంది అంతేకాకుండా మనం మోస్ట్ ఆఫ్ ని ఉపయోగించినప్పుడు అందులో చెప్పాల్సినటువంటి నవ్వును కేవలం ప్లూరల్ నవు మాత్రమే ఉపయోగించాలి తప్ప సింగులర్ నవు ఉపయోగించకూడదు అంతేకాకుండా అందులో చెప్పాల్సినటువంటి హెల్పింగ్ వర్బ్ కూడా ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ అయి మాత్రమే ఉండాలి ఎ ప్యూ ఆఫ్ అనగా ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్లో యాభై మాత్రమే అని తెలియజేయడం జరుగుతుంది ఆ ఫ్యూ ఆఫ్తో సెంటెన్స్ని రూపొందించాల్సినటువంటి విధానం ఎ ప్యూ ఆఫ్ ప్లస్ ప్లూరల్ నౌన్ ప్లస్ ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ ప్లస్ వర్బుని ఉపయోగించడం జరుగుతుంది ఆ ఫ్యూ ఆఫ్ మై బుక్స్ ఆర్ మిస్సింగ్ నా పుస్తకాలన్నిటిలో కొన్ని దొరకడం లేదు అనగా ఒక యాభై పుస్తకాలు ఉన్నాయి అంటే అందులో ఇరవై ఐదు అని మీనింగ్ రావడం జరుగుతుంది ఇలా ఏదైనా ఒకటి హండ్రెడ్ ఉంది అంటే అందులో నుండి ఫిఫ్టీ పర్సెంట్ అని మాత్రం తెలియజేయడానికి ఆ ఫ్యూ ఆఫ్ ని ఉపయోగించడం జరుగుతుంది అంతేకాకుండా ఆ ఫ్యూ ఆఫ్ ని ఉపయోగించినప్పుడు తప్పకుండా ప్లూరల్ రౌన్ ని మాత్రమే ఉపయోగించాలి ప్లస్ ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ ని మాత్రమే ఉపయోగించడం జరుగుతుంది సమ్ ఆఫ్ అనగా ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్ లో యాభై మాత్రమే అని మీనింగ్ రావడం జరుగుతుంది ఆఫ్ తో సెంటెన్స్ ని రూపొందించాల్సినటువంటి విధానం ఆఫ్ ప్లస్ ప్లూరల్ నౌన్ ప్లస్ ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ ప్లస్ వర్బ్ ని ఉపయోగించడం జరుగుతుంది ఆఫ్ మై ఫ్రెండ్స్ ఆర్ గోయింగ్ దే నా స్నేహితులందరిలో కొంతమంది అక్కడికి వెళ్తున్నారు ఇలా అందరూ ఉండి అందరిలో నుండి ఒక ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్ మెంబర్స్ అంటే అందులో ఒక ఫిఫ్టీ మెంబర్ టెన్ మెంబర్స్ ఉన్నారు అంటే అందులో ఒక ఫైవ్ మెంబర్స్ ఇలా ఫిఫ్టీ పర్సెంట్ అని తెలియజేయడానికి ఆఫ్ ని ఉపయోగించి అందులో చెప్పాల్సినటువంటి నాన్ ప్లూరల్ అంతే అంతేకాకుండా అందులో చెప్పాల్సినటువంటి హెల్పింగ్ వర్బ్ ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ మాత్రమే ఉపయోగించడం జరుగుతుంది యాజ్ అండ్ లైక్ యాజ్ ఎప్పుడైనా కానివ్వండి ఫాలోడ్ ఇయర్ నౌన్ ఆర్ ప్రానౌన్ ప్లస్ వర్బ్ లైక్ ఎప్పుడైనా కానివ్వండి యాజ్ హిజ్ ఫాదర్ టాక్స్ అతడు తన నాన్న మాట్లాడినట్టు మాట్లాడుతాడు టాక్స్ లైక్ ఫాదర్ అతడు తన నాన్నలాగా మాట్లాడుతాడు షీ కుక్స్ యాజ్ మదర్ కుక్స్ ఆవిడ తన అమ్మ చేసినట్లు వంట చేస్తుంది షీ కుక్స్ లైక్ హర్ మదర్ ఆవిడ తన అమ్మలాగా వంట చేస్తుంది డూ ఐ వుడ్ నేను చేసినట్లు చేయండి డూ లైక్ మీ నా లాగా చేయండి యాజ్ అని అనగా ఎప్పుడైనా కానివ్వండి చేసినట్లు అని మీనింగ్ రావడం జరుగుతుంది లైక్ అని అనగా లాగా నా లాగా అతని లాగా అన మీనింగ్ రావడం జరుగుతుంది అంతేకాకుండా ఇక్కడ చూడండి యాజ్ అని అనగా ఫాలోడ్ ఎ ఆర్ ప్రానౌన్ ప్లస్ వర్బ్ అని అన్నాము ఇక్కడ యాజ్ అనే పదం వచ్చిన తర్వాత ఫాదర్ అనే అటువంటి నౌన్ ను తీసుకొని దాని తర్వాత వెర్బుని చెప్పడం జరుగుతుంది ఎప్పుడైనా యాజ్ వచ్చిన తర్వాత నౌన్ లేదా ప్రణౌన్ ని తీసుకొని ప్లస్ వెర్బుని చెప్పడం జరుగుతుంది లైక్ అనే పదాన్ని మనం చెప్పినప్పుడు ఇక్కడ చూడండి లైక్ అనే పదం తర్వాత మనం డైరెక్ట్ గా నేరుగా ప్రా నౌ మాత్రమే తీసుకోవడం జరిగింది ఫాదర్ అనే నౌన్ మాత్రమే తీసుకోవడం జరిగింది దాని తర్వాత ఎటువంటి వెర్బుని మనం తీసుకోలేదు ఇలా ఎప్పుడైనా కానివ్వండి లైక్ అనే పదాన్ని ఉపయోగించిన తర్వాత కేవలం నౌన్ ని లేదా ని ఉపయోగించడం జరుగుతుంది యాజ్ ని మనం ఉపయోగించినప్పుడు యాజ్ తర్వాత నౌన్ లేదా ప్రణౌన్ ని ఉపయోగించి దాని తర్వాత వర్బ్ ని ఉపయోగించి చెప్పడం జరుగుతుంది